ఏం చూద్దాం, ఎలా చెప్తారు? పులివెందుల్లో వైఎస్ కుటుంబానికి సంబంధించి కూడా దీర్ఘకాలంగా ఉన్నటువంటి ఆధిపత్యం ఈ ఎన్నికతో కనుమరుగయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయా? మరోవైపు కవ్వింపు చర్యలకు వారే పాల్పడుతూ TDP అరాచకాలు సృష్టిస్తుందని చెప్పి కామెంట్ చేస్తున్నారు ఈవెన్ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా. ఏం చెప్తారు దానికి సంబంధించి?
నమస్కారం అండి. ప్యానెల్ ఉన్నటువంటి అందరికీ కూడా శుభోదయం. ఇప్పుడు దాకా మధుబాబు గారు చెప్పింది గత 30 సంవత్సరాలుగా పులివెందుల్లో కడపలో జరుగుతున్నదే అందరికీ తెలుసు. ఫ్రాక్షన్ అనేది ఎక్కడి నుండి పుట్టిందో ఆయన చెప్పాడు. మనం గత ఎన్నికల్లో చూసాం, మాచర్లలో తురక కిశోర్ అనేటువంటి ఒక వ్యక్తి ఇంత పెద్ద దొంగ తీసుకొని బోండా ఉమా, బుద్ధా వెంకన్న వాళ్ళు అక్కడ ఎన్నికల పరిశీలకులుగా వెళ్తే వాళ్ళని చంపటానికి ఏ రకంగా ప్రయత్నం చేశాడో విజువల్స్ చూసాం. అలాగే జాకెట్లో పెట్టుకొని భయపడి నామినేషన్లు వేసుకుని వచ్చినటువంటి మహిళల జాకెట్లో చేతులు పెట్టి ఆ నామినేషన్ ఫారాలు తీసి చింపేసినటువంటి సంఘటనలు చూసాం గత స్థానిక సంస్థల ఎన్నికల్లో. తెనాలిలో అయితే అక్కడ ఒక అతన్ని విత్డ్రా చేయమంటే చేసుకోనంటే అర్ధరాత్రి వచ్చి గంజాయి, తర్వాత తెలంగాణ లిక్కర్ బాటిల్ తీసుకొచ్చి పెట్టి మీ ఇంట్లో ఈ దొరికిన నేను అరెస్ట్ చేస్తున్నామని చెప్పేసి భయపెట్టినటువంటి సంఘటన చూసాం. ఆ తర్వాత అతను వాళ్ళ ఇంట్లో ఉన్న సీసీ కెమెరాల్లో అది రికార్డ్ చేసి కోర్టుకి సబ్మిట్ చేసి వాళ్ళకి తెలియదు వాళ్ళ ఇంట్లో ఆ సీసీ కెమెరాలు ఉన్నాయని. ఆ పోలీసులే పెట్టినటువంటి పరిస్థితి, పోలీసులు కాదు పోలీసులు పంపించినటువంటి మనుషులు పెట్టినటువంటి పరిస్థితి చూసాం. అదే జగన్మోహన్ రెడ్డి స్వయంగా చెప్పాడు, పోయిన స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు ఎమ్మెల్యేలు మంత్రులు ఏకగ్రీవాలు చేయాలి, ఏకగ్రీవాలు చేయకపోతే గెలిపించకపోతే మంత్రులైతే గవర్నర్ దగ్గరికి వెళ్ళి రాజీనామా చేసి వెళ్ళిపోండి, ఎమ్మెల్యేలు అయితే మీకు వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇవ్వను, మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, అన్ని సీట్లు గెలవాలి అని చెప్పేసి ఓపెన్ వార్నింగ్ ఇచ్చాడు వాళ్ళ పార్టీ నాయకులకి కార్యకర్తలు. దాంతో వాళ్ళు రెచ్చిపోయి ఏ రకంగా చేశారో చూసాం. ఇవాళ పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి విధానాలు నచ్చక శాసనసభ్యుడిగా ఎన్నుకున్నప్పటికీ అతను అసెంబ్లీకి వెళ్ళకపోవటం, అతను అవినీతిలో కూరుకుపోయి రోజు వస్తున్నటువంటి వార్తలు, ఆధారాలు, డబ్బు ఇవన్నీ చూసి ప్రజలు విసిగిపోయి ఉన్నారు. కొంతమంది నాయకులు ఆ పార్టీని వదిలి TDP లో చేరుతున్నారు. దీన్ని తట్టుకోలేక ఎవరైతే వైఎస్ వివేకానంద రెడ్డిని చంపారో, చంపించారో వాళ్ళు ఇవాళ పులివెందుల్లో మళ్ళీ అదే రకమైనటువంటి కార్యక్రమానికి తెగబడతా ఉన్నారు. డిఎస్పిని సైతం ఏలెత్తి చూపిస్తూ వార్నింగ్ ఇస్తా ఉన్నారు. ఇది సాగదు, ఇది సాగదండి శివ గారు.
కాదు రఫీ గారు, కానీ YCP వర్షన్ అలా లేదు. TDP YCP ని టార్గెట్ చేసిందని చెప్తున్నారు.
చెప్పారు,
అంబటి రాంబాబు గారు వ్యాఖ్యలు చూసారా?
నేను చెప్పేది
అంబటి రాంబాబు గారు చంద్రబాబు ఎలాంటి అంటే ఎన్నికలో గెలవడానికి ఎంతకైనా దిగజారుతారని ఆయన మాట్లాడుతున్నారు.
సార్, చెప్పేది సార్ ఏమండి, అంబటి రాంబాబు ఆయన అలా చెప్పకపోతే నేను చెప్పినట్టు చెప్తాడా? మీరు చెప్పండి. ఇప్పుడు శివయ్యని జగన్మోహన్ రెడ్డి కారు కింద పడి నలిగి చచ్చిపోయాడు. ఆయన ఏం చెప్పారు అంబటి రాంబాబు గారు కానీ మిగతా వాళ్ళు కానీ? అది అంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో చేసినటువంటి ఫోటోలు అని చెప్పేసి వీడియోలు అని చెప్పి చెప్పారు కదా. వాళ్ళు అలాగే చెప్తారు. అసలు చంద్రబాబు నాయుడు గారికి పులివెందుల్లో గెలవటం అనేది ఒక పెద్ద విషయమా? 264 సీట్లు గెలిచి ప్రభుత్వాన్ని ఆయన నిరంతరం ఈ రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేయాలి, ఎలా పరిశ్రమలు తీసుకురావాలి, P4 ద్వారా పేదల్ని ఏ రకంగా పేదరికం నుంచి దూరం చేయాలా, ఏ రకంగా చేనేత వాళ్ళకి ఆదుకోవాలా, ఏ రకంగా మత్స్య కార్యక్రమంగా ఆదుకోవాలా, సూపర్ 6 పథకాలను ఏ రకంగా అమలు చేయాలా, ఆ పనిలో ఉన్నాడు. ఇదంతా కూడా పులివెందుల్లో మీరు ఇలా చేయండి అలా చేయండి అని చెప్పే తీరిక చంద్రబాబు నాయుడు గారికి ఉండదు. ఆయనకి అసలు అలాంటి ఉద్దేశమే లేదు. పోతే జడ్పీటీసీ ఓడిపోతుంది, ఏమవుతుంది? అక్కడ మేము ఎమ్మెల్సీయే గెలిచాము, పులివెందుల్లో మాకు మెజార్టీ గ్రాడ్యుయేట్లు మాకు ఓట్లు వేశారు పులివెందుల్లో. కాబట్టి ఇది ఒక పెద్ద విషయంగా తెలుగుదేశం పార్టీ తీసుకోవట్లా. స్థానిక నాయకత్వం అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రెస్టేజ్గా తీసుకుంటారు, పోటీ చేస్తున్నారు కాబట్టి. అంతేగాని చంద్రబాబు నాయుడు గారికి దీనికి ఏం సంబంధం? చంద్రబాబు నాయుడు గారు జడ్పీటీసీ ఒకటి గెలిస్తే ఏదైనా అదనంగా వస్తుందా? ఏమి రాదు. చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి చిన్న చిన్న విషయాలు పట్టించుకోడు. ఆయన చాలా పెద్ద వ్యవహారంలో ఉన్నాడు. ఆయన రాష్ట్రాన్ని ఎలా పునర్నిర్మించాలా, ధ్వంసం చేసినటువంటి రాష్ట్రాన్ని ఏ రకంగా ముందుకు తీసుకువెళ్ళాలా, ఏ రకంగా ఈ అందరినీ ఆదుకోవాలనే దాని మీద ఉన్నాడు. ఇప్పుడు ఎవరిది ఫ్రాక్షన్ రాజకీయం కుప్పంలో చూసాం కదా, ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారిని ఆయన నియోజకవర్గంలో వెళ్ళనీయకుండా, ఆయన నియోజకవర్గంలో ఆయన పర్యటించలేకుండా ఏ రకంగా అడ్డుకున్నారో ఆ రోజున మనం చూసాం కదా.
రైట్,
కుప్పంలో ఆయన శాసనసభ్యుడు, ప్రతిపక్ష నాయకుడు, మేము రానివ్వము ఇక్కడికి అని వాళ్ళు చెప్పడం, పోలీసులు ఆ రోజు వాళ్ళకి వంతపాడటం, జగన్మోహన్ రెడ్డి అక్కడి నుంచి ఆదేశాలు ఇవ్వటం, ఇవన్నీ చూసాం కదా. కాబట్టి ఎవరి చరిత్ర ఎలాంటిది అనేది చూసాం. కాబట్టి ఇవాళ కడపలో YCP కోట బద్దలైంది. ఉమ్మడి కడపలో 10 శాసనసభ నియోజకవర్గాలు ఉంటే 7 తెలుగుదేశం గెలుచుకుంది. అలాగే పార్లమెంట్ సీటు షర్మిలా గారికి 1,45,000 ఓట్లు వచ్చినాయి. మా అభ్యర్థి మీద YCP అభ్యర్థి 30,000 ఓట్లతో గెలిచాడు. ప్రజల్లో మాకు వచ్చినటువంటి ఓట్లు, షర్మిలా గారికి వచ్చిన ఓట్లు చూస్తే ఎంత వ్యత్యాసం ఉంది YCP కి, యాంటీ YCP ఓటింగ్కి. ప్రజలు వాళ్ళు తెలుసుకుంటున్నారు. గత 30-40 సంవత్సరాల నుంచి స్వేచ్ఛ లేదు ఈ పులివెందులలో, ఈ కడపలో. వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు చెప్పిందే రాజ్యం, వాళ్ళు చేసిందే శాస్త్రం అనే పద్ధతిలో నడిపారు.
కానీ వాళ్ళు చెప్తుంది ఏంటంటే 2024లో చూసుకున్న మా 40%కి పైగా వాళ్ళకి ఓటింగ్ శాతం ఉంది. అదేవిధంగా గ్రౌండ్ లెవెల్లో కూడా మేము స్ట్రాంగ్గా ఉన్నాం, అందుకే TDP ఈ ప్రయత్నాలు చేస్తుంది అంటున్నారు.
చూడండి, వాళ్ళకి 40 ఉంది, మాకు 60, వాళ్ళకి యాంటీగా 60 ఉంది. అది నేను చెప్తున్నా, మా మీద, మా అభ్యర్థి మీద, తెలుగుదేశం అభ్యర్థి మీద YCP 30,000 మెజార్టీతో గెలిచింది. కాబట్టి ప్రజల్లో వ్యతిరేకత పెరిగింది. వీళ్ళ అరాచకానికి తల్లి చెల్లె బయటికి వెళ్ళిపోయినట్టు సంఘటన చూస్తున్నారు. తల్లి మీద చెల్లి మీద కోర్టులో ఆస్తుల కోసం కోర్టులో కేసులు వేస్తున్నాడు. చెల్లి శీలం గురించి, తల్లి శీలం గురించి పోస్టులు పెట్టించాడు. ఇవన్నీ కూడా విసిగిపోయి ఉన్నారు.
రైట్ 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 రఫీ గారు మాట్లాడదాం.
ఒక అవకాశం వస్తే ఎప్పుడు ఓడిద్దామా, ఈ పీడ ఎప్పుడు పులివెందుల నుంచి పారదోలుదామా అనేటువంటి పద్ధతిలో ప్రజలు ఇవాళ చైతన్యవంతం అయ్యారు. ఇవాళ కాకపోతే రేపు అవుతారు. ఇవాళ మేము గెలుస్తామో లేదో నేనేం చెప్పను. ఎన్నికలు జరుగుతుంది, ఇవాళ స్వేచ్ఛాయుతంగా ఎన్నికలు జరగాలని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడంటే దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుంది.
రైట్ రఫీ గారు మాట్లాడదాం.
ఆయన హయాంలో స్వేచ్ఛగా ఎన్నికలు జరిగాయా?
Right right right
ఇప్పుడు ఎవరైతే నీలం సాహ్ని ఉన్నారో ఆమె జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఎన్నికల కమిషనే, ఆమెనే నడపమనండి. అక్కడ స్వేచ్ఛగా ఎన్నికలు జరిపి నడపమనండి. ఎవరు గెలిస్తే వాళ్ళు గెలుస్తారు, ప్రజలు ఎవరికి ఓట్లు వేస్తే వాళ్ళు వేస్తారు. మాకేం పెద్ద విషయం కాదు అది. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ప్రజలు వాళ్ళ అరాచకాన్ని, ఫ్యాక్షనిజాన్ని
right right Rafi గారు ఓకే మాట్లాడదాం.